తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయో భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువో రాజా విషామయం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పైడిమాంబ దేవతానుగ్రహ ప్రసాదేన మహాంతోనుగృహంతో ప్రజాధికారశిరస్తు ఇష్టకామ్యాసిద్ధిరస్తు ప్రసాద సిద్ధిరస్తు.
దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అధికార సిద్ధిరస్తు. పైడిమాంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
జై.
Surya sir, Jagan sir,
Thank you.
ఇట్లా సార్ కొంచెం ఒకసారి.
Sir sir. ఇది survey sir.
Survey, okay. Where we all should work as a team అండి.
సార్, అంటే మొన్నటిదాకా మన స్పెషల్ సమ్మరీ రివిజన్ కల్మినేషన్ అయిపోయింది, ఫైనల్ రోల్స్ అయిపోయినాయి సార్.
అయిపోయింది కదా.
ఇప్పుడు ఏవైతే మనకి కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల అప్లోడ్ అవ్వలే, యాజ్ ఎట్ ప్రజెంట్ క్లియర్ చేస్తున్నారు సార్. ఎవ్రీ వీక్ ఇప్పుడు దాకా మనం ఈ political party meetings every Wednesday conduct చేస్తాం సార్. సో మేడం అబ్జర్వేషన్ ఏంటంటే ఎలక్షన్ దాకా అంటే ఫైనల్
Notification.
అంటే నోటిఫికేషన్ వరకు ఈ కంటిన్యూ this Process.
Weekly continue.
అంటే సిఇఓ గారు నిన్నే పంపించారు sir letter. So today also we're going to have political party meetings. Otherwise అంటే ఎలక్షన్స్లోని Vizianagaram always stood at first place sir. Madam చాలా అంటే స్పెసిఫిక్గా ఉండి అందరికీ ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం చేసి గారు మేడం గారు. సో హౌస్
ఆ సబ్జెక్ట్ ఎవరు చూస్తున్నారు ఇక్కడ? సెక్షన్
ఈ సెక్షన్ సార్, ఈ సెక్షన్.
లాగిన్స్ అరౌండ్ 9:30కి అలా చూస్తాను.
Yes.
ఏంటమ్మా, ఇంకా ఎనీథింగ్ టు బ్రీఫ్?
ఓకే. అంటే other hospitals other.